ఇవాళ మేమైతే మా టెర్రస్ గార్డెన్ మీద గ్రో బ్యాగ్స్ అయితే లాస్ట్ టైం పెట్టాం కదా, ఆ గ్రో బ్యాగ్స్లో నుంచి చెట్లన్నీ తీసేసి ఒక టబ్బుల్లోకి లేదంటే ఈ బ్లూ బకెట్స్ ఉంటాయి కదా, I mean డ్రమ్ములు, వాటిలో అయితే పెడదామని చెప్పి తీసాము. మేము వాటర్ యాపిల్ అయితే ఇలా పెట్టాము అండ్ మల్బరీ మారుద్దామని ట్రై చేస్తున్నాం. వేర్లు చూసారా ఎలా ఉన్నాయో అసలు. మల్బరీ అసలు చెట్టు తీయడానికే రావడం లేదు. ఇంత చిన్న గ్రో బ్యాగ్లో కూడా మట్టిలో వేర్లు అయితే ఫుల్గా గ్రో బ్యాగ్ నిండా అయితే వచ్చేసాయి. అది తీయాలంటే చాలా కష్టంగా ఉంది అసలు. మేము ఎంతమంది కలిసి లాగినా ఆ గ్రో బ్యాగ్లో నుంచి అది రావట్లేదు అసలు. అండ్ చూడండి, ఒక గ్రో బ్యాగ్లో మా మమ్మీ మట్టి ఎంత పోసుంచారో లాస్ట్ టైము. ఇదంతా గ్రో బ్యాగ్లో నుంచి తీసిన మట్టి. మేము వేర్లు కూడా చూడండి ఒక్కొక్కటి ఎలా అయితే వచ్చాయో. ఇప్పుడు మొత్తానికి ఫైనల్గా మా టార్గెట్ ఏంటి అంటే ఇందులో నుంచి మల్బరీ ప్లాంట్ బయటికి తీయడం. అయితే ఇంకా ఫైనల్గా ఇది ఇలా రాదు అని చెప్పేసి గ్రో బ్యాగ్ని అయితే చింపేశారు చూడండి. గ్రో బ్యాగ్ని చింపాక కొంచెం ఈజీగా అయితే వస్తుంది మట్టి తీయడానికి. గ్రో బ్యాగ్ని చింపక ముందు అయితే అస్సలు రాలేదు. వేర్లు చూసారా ఎలా కనిపిస్తున్నాయో. ఫైనల్లీ గ్రో బ్యాగ్లో నుంచి అయితే బయటికి తీయగలిగాము. కానీ చూడండి మా చెల్లి సుత్తి పెట్టి ఎంత కష్టపడుతుందో సైడ్ ఉన్న మట్టిని తీయడానికి. బాగా గట్టిగా అయిపోయింది గ్రో బ్యాగ్లో ఉండేసరికి మట్టి అయితే. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మేమైతే సాధించాం దీన్ని. మొత్తానికి ఇదైతే వేర్లతో ఇలా చెట్టునైతే తీసాము. మా చెల్లి చక్కగా వేర్లతో ఏదో తయారు చేసుకుంటా అని చెప్పి మా చెల్లి దాంతో అయితే ఆడుకుంటుంది. గ్రో బ్యాగ్లో నుంచి అయితే తీసేసాం కదా, చూపించాను కదా. దాన్ని అయితే మేము ఇలాగ ఈ చిన్న టబ్లో అయితే పెట్టాము. చూడండి, మొత్తం నీట్గా మట్టి అంతా పోసేసి ఈ చిన్న టబ్లోకి అయితే షిఫ్ట్ చేసాము. ఇలాంటి బ్లూ రమ్లో పెడదాం అనుకున్నాము ఇక్కడున్న రమ్లో, బట్ కాకపోతే వేర్లు చాలా ఉండి పెట్టడానికి కుదరలేదు అని చెప్పేసేసి దీంట్లో అయితే షిఫ్ట్ చేసాము ఈ టబ్లో. ప్రెసెంట్ ఈ టబ్లో అయితే నీట్గా పెట్టేయడం అయితే అయిపోయింది. ఇవాళ అయితే మేము వాటర్ యాపిల్ అండ్ అలాగే మల్బరీ అయితే షిఫ్ట్ చేసాం. అలాగే మాకు మల్బరీ కొమ్మలు చూడండి, వేర్లతో సహా ఇలాగా రెండు చిన్న కొమ్మలు అయితే వచ్చాయి. వీటిని కూడా వేరే దాంట్లో అయితే షిఫ్ట్ చేసి పెట్టేస్తాము. ఎందుకంటే వేర్లతో వచ్చినాయి కాబట్టి మనకి మంచిగా అయితే చెట్టు పెరుగుతూ ఉంటుంది. సండే రోజు మా వర్క్ అయితే ఇదేనండి. మేమైతే ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye friends.